Koo Koo TV.
Prajapur గ్రామంలో మోహన్ అనే ఒక కార్పెంటర్ ఉండేవాడు. అతను తన పనిని ఎంతో శ్రద్ధగా కష్టపడి చేస్తాడు. ఈ మధ్యకాలంలోనే మోహన్ కూతురు దివ్యాకి పెళ్లి ఖాయమవుతుంది. ఇప్పుడు దివ్యాకి పెళ్లి ఖాయమైపోయింది కదండి. చాలా సంతోషంగా ఉంది. ఈ సంవత్సరంలోనే తనకి పెళ్లి కూడా అయిపోతుంది.
అవును, ఈ ఇల్లు చాలా ఖాళీగా అయిపోతుందిగా తను లేకపోతే.
కాని ఈ సంవత్సరంలోనే పెళ్లి పెట్టుకున్నాము. మీరు ఒక్క సంవత్సరంలో అన్నిటినీ మేనేజ్ చేసుకోగలరు కదా.
నువ్వేం కంగారు పడకమ్మా, అది నా పని.
అయినా సరే దివ్య చెప్పింది కూడా నిజమే కదా. మీ పని చాలా ఎక్కువైపోతుంది.
అవును, అది నిజమే. ఇవాళ ఒకసారి సర్పంచ్ గారిని కలిసి వస్తాను. ఎవరికి తెలుసు, ఆయన దగ్గర కూడా పని దొరుకుతుందేమో.
సరే, మీకెలా నచ్చితే అలా చెయ్యండి. మోహన్ సర్పంచ్ గారింటికి బయలుదేరి వెళ్తాడు.
అరే సర్పంచ్ గారు, ఎలా ఉన్నారు? అంతా బాగానే ఉంది కదా? ప్రస్తుతానికైతే అంతా బాగానే ఉంది. కానీ నువ్వు ఏం చెబుతావో దాన్ని బట్టి తెలుస్తుంది ఇక ముందు నేను బాగుంటానా లేదా అని. సర్పంచ్ గారు, ఏంటండి మీరు? సరే సరే చెప్పు, ఏంటి ఇలా వచ్చావు? సర్పంచ్ గారు, మీకు తెలుసు కదా, దివ్య పెళ్ళి ఈ సంవత్సరంలోనే ఖాయమైందని. దానికోసం నాకు కాస్త ఎక్కువ డబ్బు అవసరం అవుతుంది. అందుకనే నేను మీ దగ్గరకు వచ్చాను. ఒకవేళ ఆ సమయంలో ఏమైనా సమస్య వచ్చిందంటే మీరు నాకు ఆర్థికంగా కాస్త సాయం చేయాలి అని. ఇలా చూడు, నేను నీకు డబ్బులైతే ఇవ్వలేను. నీ కూతురి పెళ్ళికి డబ్బులిచ్చే అంత డబ్బునైతే నేను నా దగ్గర పెట్టుకోలేదు. సరే సర్పంచ్ గారు, ఏం పర్వాలేదు. ఊర్లో ఏదైనా కార్పెంటర్ పని అయితే ఉంటే దాన్ని మీరు నాకు అప్పగించండి. నేను బాగా కష్టపడి డబ్బులు త్వరగా సేకరిస్తాను. ఈ ఊళ్ళో పనులన్నీ తనే చేశాడు అంటే అప్పుడు నాకంటే ధనవంతుడైపోతాడు. నేను ఈ విషయంలో తనకి ఖచ్చితంగా సాయం చేయను. కానీ ఒక్కడే ఊరంతటి పనిని చేయటం కూడా సాధ్యం కాదు కదా. ప్రస్తుతానికి సరే అనేస్తాను. సరే అలాగేలే, నా వంతు ప్రయత్నం నేను చేస్తాను. ధన్యవాదాలు సర్పంచ్ గారు. ఇక నేను బయలుదేరతాను, ఉంటాను.
మోహన్ తన ఇంటికి వెళ్తాడు. శాలినికి జరిగిందంతా కూడా చెప్తాడు. నాకు ముందే తెలుసు ఈ సర్పంచ్ ఎందుకు పనికిరాడు అని. మాటలు మాత్రం బాగా మాట్లాడతాడు. మీరే చెప్పండి, అమ్మాయి పెళ్లికి డబ్బులు అవసరం వచ్చినప్పుడు ఇవ్వకపోతే ఇక ఆయనెందుకు సర్పంచ్గా? పైగా అతని దగ్గర మనం డబ్బులు తీసుకుంటే వాటిని తిరిగివ్వమని చెప్పడం లేదు కదా.
నువ్వు ఎందుకు ఇలా ఓర్పును కోల్పోతున్నావు? ఇంకొకరి స్వభావంతో మనకు ఎటువంటి సంబంధమూ లేదు. ఒకవేళ అతను డబ్బులు ఇవ్వాలా అనుకోకపోతే వదిలేసేయ్. దాని గురించి మనం ఇట్లా మాట్లాడుకోవాల్సిన అవసరమే లేదు. కోపగించుకోవాల్సిన అవసరం కూడా లేదు. నేను రేపటి నుంచి మరింత ఎక్కువ పని చేస్తాను.
కాని ఇలాగైతే మీ ఆరోగ్యం పాడవుతుంది కదండి.
ఇవన్నీ ఆలోచిస్తే పనులు జరగవు. రేపటి నుంచి నేను పని చేసుకుని ఆలస్యంగా వస్తాను. ఎక్కువ సమయం దుకాణంలోనే ఉంటాను.
కులదేవత, నీ దయను దయచేసి మా మీద చూపించు. ఆయన ఆరోగ్యాన్ని కాపాడు.
చాలు, ఈ ప్రార్థనల కంటే మనకింకేం కావాలి పని చేయడానికి? నువ్వు కులదేవత నాకు తోడుగా ఉన్నారు కదా. ఇక నేను దుకాణానికి వెళ్ళిపోతాను.
అలాగేనండి, త్వరగా వచ్చేయండి. మోహన్ తన దుకాణానికి వెళ్తాడు. తన కార్పెంటర్ పనిని చేస్తూ ఉంటాడు. మోహన్ దగ్గరికి ఊర్లో కొంతమంది పని చేయించుకోవడానికి వస్తారు. అప్పుడే మాధవ్ అనే ఒక వ్యక్తి మోహన్ని దూరం నుంచి చూస్తూ ఉంటాడు. అతను అక్కడికి వెళ్తాడు.
మిమ్మల్ని మెచ్చుకొని తీరాల్సిందే. మీరు చాలా కష్టపడి పనిచేస్తున్నారు. ఇంతకీ మీరెవరు? మిమ్మల్ని నేను గుర్తుపట్టలేదే. నేను ఊరికే ఇటువైపు నుంచి వెళ్తున్నాను. మీరు ఎంతో శ్రద్ధగా పనిచేయడం చూశాను. కాసేపు అలాగనే ఉందామనుకున్నా. మీ మాటలైతే చాలా అద్భుతంగా అనిపిస్తున్నాయి. నాకేదో కొత్త ప్రేరణ కలిగిస్తుంది, ఈ పని ఇలాగే చెయ్యాలి అని. ఒక సంవత్సరంలో మా కూతురు పెళ్ళుంది. మీరు కాస్త సమయం చూసుకొని వచ్చారంటే నాకు చాలా సంతోషంగా ఉంటుంది. తప్పకుండా తప్పకుండా వస్తాను. మీ ఊరి వాళ్ళు మీకు పనివ్వడం లేదా? లేదు లేదు, అటువంటిదేమీ లేదు. ఊరి వాళ్ళకి నా కూతురి పెళ్లి గురించి తెలిసినప్పటి నుంచి అందరూ వాళ్ళంతట వాళ్లే అన్ని పనులు నాకే అప్పచెబుతున్నారు. చాలా అద్భుతం. అయితే మీరు మీ పని చేసుకోండి, నేను ఇక బయలుదేరతాను. నీ పనికి నేను ఆటంకం కలిగించాలనుకోవడం లేదు. అలాగే మీతో మాట్లాడినందుకు చాలా సంతోషంగా ఉంది నాకు. ఏదో కొత్త ఉత్సాహం వచ్చినట్టుంది నాకు. మీరు ఎప్పుడైనా ఇక్కడికి రావచ్చు. సరే అయితే ఉంటాను. మంచిది.
ఆ మాట చెప్పి మాధవ్ అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. ఇక మోహన్ ఎంతో ఉత్సాహంగా మళ్లీ తన పనిని చేసుకుంటాడు. ఇప్పుడు రెండింతలు హుషారుతో పనిచేస్తాడు.
రోజంతా కష్టపడిన తరువాత అతను తన ఇంటికి వెళ్తాడు. ఏవండి, ఇవాళ్ల మీరు చాలా సంతోషంగా కనిపిస్తున్నారు.
అవును, ఇవాళ ఒక వ్యక్తి కలిశాడు. అతని మొహం చూడ్డానికి చాలా అద్భుతంగా అనిపించింది. భగవంతుడి దయ వల్ల రోజు అలాగే జరిగితే బావుండు. రోజు ఆ మొహాన్ని చూస్తే అంతే చాలు.
అలాగా? అయితే మీరు ఆయన్ని కూడా దివ్య పెళ్లికి పిలిచారా?
అవును, నేను రమ్మని చెప్పాను. ఇవాళ నాకు ఎలా అయితే పని జరిగిందో అలా నేను ఎంత పని చేసినా నేను ఒక్కడనే కదా. ఇలా నేను డబ్బులు కూడబెట్టడం చాలా కష్టంగా అనిపిస్తుంది.
ఏంటి నాన్నా, ఈ పెళ్లి చాలా సమస్యతో కూడుకున్న పనిలాగా అనిపిస్తోంది.
<laughs> లేదమ్మా, అటువంటిదేమీ లేదు. ఇది నీ పట్ల ఉన్న నాకున్న బాధ్యత.
కొన్ని నెలలు గడుస్తాయి. మోహన్ ఎంతో కష్టపడి తన పని చేసుకుంటాడు. తన దగ్గర చాలా డబ్బులు పోగవుతాయి. కాని పెళ్లికి కావలసినంత కాదు. ఆ కారణంగా తను మళ్లీ సర్పంచ్ గారింటికి వెళ్తాడు, ఆయనని సాయం అడగడానికి.
ఏమైంది మోహన్, ఏంటి మళ్ళీ ఎలా వచ్చావు? నమస్కారం సర్పంచ్ గారు, అది నేను మీతో కొంచెం మాట్లాడాలి. నీ పని బాగా జోరుగా సాగుతుందని నేను విన్నాను. చాలా నోట్లు సంపాదించినట్లున్నావు. నీకు నా నుండి సాయం కావాలా? సర్పంచ్ గారు, మీకు తెలుసు కదా, ఊరి వాళ్ళు నాకు వాళ్ళు చేయించుకోవాల్సిన పనులన్నీ నాకు అప్పచెబుతున్నారు. ఆ కారణంగానే డబ్బులు సంపాదించగలుగుతున్నాను. లేకపోతే ఇంత డబ్బు అయితే ఎన్నో ఏళ్ళు పడుతుంది సంపాదించడానికి. అలాగా, అయితే ఈ ఊరి వాళ్ళు నీకు సాయం చేస్తున్నారన్నమాట నువ్వు ధనవంతుడు అవ్వడానికి. మీరు తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. నన్ను ధనవంతుని చేయడం కోసం కాదు, నా కూతురి పెళ్లి కోసం డబ్బులు కూడబెట్టడానికి. ఇంకా పెళ్లికి కావాల్సిన డబ్బు జమ అవ్వలేదా? లేదు సర్పంచ్ గారు, ఇంకా సరిపోలేదు. రాత్రి పగలు కష్టపడిన తర్వాత కూడా ఇలాగే ఉంది అంటే ఉన్న ఈ కాస్త కోస్త ఆరోగ్యం కూడా పాడైపోతుంది. నాతో కలిసి పనిచేసేవాళ్ళు ఎవరూ లేరు. లేకపోతే నాకు కాస్త సాయం దొరికేది కదా. అయితే ఇప్పుడు నా దగ్గరికి ఎందుకు వచ్చావు? అది కూడా చెప్పు. అదే, నేను ఇంతకు ముందు మీతో మాట్లాడాను కదా, మీరు నాకు కాస్త డబ్బులు ఇస్తే. డబ్బులైతే ఇవ్వను, ఊరందరినీ పనివ్వమని చెబుతాను. సరే.
ఈ మాట చెప్పి మోహన్ అక్కడ్నుంచి ఇంటికి వెళ్ళిపోతాడు.
వచ్చాడు పెద్ద. నేను తనకు సాయం ఎందుకు చేయాలి? అంతేకాదు, తనకు ఎలాగైనా బుద్ధి చెప్పి తీరాలి. లేకపోతే ఇలానే జరుగుతూ ఉందంటే ఇతను నాకంటే ధనవంతుడైపోతాడు.
సర్పంచ్ కుళ్ళుతో ఊరంతా కూడా నిప్పంటించేస్తాడు. అప్పుడు అందరూ విసిగిపోయి మోహన్కి ఏ పని ఇవ్వరు అని, మోహన్ మళ్ళీ పేదరికానికి తిరిగి వెళ్ళిపోతాడు అని. మోహన్కి ఉన్నట్టుండి ఒక కల వస్తుంది. అందులో మాధవ్ వీధి చివర ఉన్న అత్యవసర గంట దగ్గరికి రమ్మని పిలుస్తాడు. ఆ కల రాగానే మోహన్ లేచి కూర్చుంటాడు.
నాకెందుకు ఇటువంటి కలొచ్చింది? ఏదైనా దుర్ఘటన జరగబోతుందా?
ఏమైందండి? మీరెందుకిలా ఉన్నట్టుండి లేచారు?
మాధవ్ కలలోకొచ్చి అత్యవసర గంట దగ్గరకు నన్ను రమ్మన్నాడు. ఊరు ప్రమాదంలో ఉందేమో.
మోహన్ ఇంకా శాలిని ఆ గంట దగ్గరికి వెళ్తారు. మోహన్ ఆ గంటని గట్టిగా మోగిస్తాడు. ఇంకా మంటలు ఎక్కువ అవ్వలేదు. కాని చూస్తూ ఉంటే ప్రతి ఇంటికి ఎవరో నిప్పంటించే ప్రయత్నం చేశారని అనిపిస్తోంది.
ఏమో మరి, ఒకవేళ ఆ కల రాకపోయుంటే ఇవాళ ఏం జరుగుండేదో ఏమో.
మోహన్ అలా చేయటం వల్ల అందరూ ఇళ్లల్లో నుంచి బయటికి వచ్చి మంటలు ఆర్పేస్తారు. అందరూ కూడా బ్రతికి బయటపడతారు. అంతలో అక్కడికి మోహన్ ఎదురుగా కులదేవత ప్రత్యక్షమవుతాడు.
అరే మాధవా, నువ్వా? క్షమించండి కులదేవత మీరా?
కులదేవత ప్రణామాలు ప్రభూ.
మాధవ అనే పిలువు మోహన్, నేను నీకు మిత్రునే కదా. నువ్వు నిజంగా చాలా మంచివాడివి, దయగల మనిషివి. నేను నీకు 2 కాదు 6 చేతులిస్తాను. ధన్యవాదాలు ప్రభు. కానీ 6 చేతులు ఇవ్వడానికి గల కారణం తెలుసుకోవచ్చా? నీ కుమార్తెకు వివాహం. తనకు వివాహం చేయడం నీకు చాలా కష్టంతో కూడుకున్న పని. నీకు నీ పని పట్ల ఉన్న శ్రద్ధను చూసి నీకు ఈ వరాన్ని ఇస్తున్నాను. దీంతో నువ్వు ఒకేసారి 6 చేసే పనిని చేసేయచ్చు. కులదేవత మాధవ, మీరు దయచేసి నా కూతురి పెళ్లికి తప్పకుండా రావాలి. అప్పుడే నా కూతురి పెళ్లి పూర్తిగా సఫలమైనట్లు అనిపిస్తుంది. తథాస్తు.
ఆ మాట చెప్పి కులదేవత అంతర్ధ్యానం అవుతారు. మోహన్ ఇంకా శాలిని అక్కడ్నుంచి ఇంటికి వెళ్ళిపోతారు. సర్పంచ్ ఇంకా మిగతా గ్రామస్తులు మోహన్ దుకాణం దగ్గరికి వెళ్లి నిలబడతారు. తన ఆ రూపాన్ని చూసి ఆశ్చర్యానికి గురవుతారు.
అరే ఇదేంటి మోహన్, నీకు 6 చేతులు ఎక్కడి నుంచి వచ్చాయి? నువ్వు ఎలా పనిచేస్తున్నావంటే 10 మంది ఒకేసారి పనిచేస్తున్నట్లు. రండి, మీ అందరికీ నా దుకాణానికి స్వాగతం. ఇవాళ నుంచి మీకు ఏ పని చేయాలన్నా నిస్సంకోచంగా నా దగ్గరకు రావచ్చు. నేను ఒక్కడిని 10 మంది చేసే పనిని చేయగలను.
అదంతా సరే గాని అసలు ఇదంతా ఎలా జరిగింది? ఈ దివ్యహస్తాలు ఎక్కడి నుంచి వచ్చాయి? మీకైతే తెలుసు కదా, నిన్న రాత్రి ఏ విధంగా ఊరంతా నిప్పంటుకుందో. కులదేవత నాకు కలలో కనిపించి సంకేతాన్నిచ్చారు. నేను మన ఊర్లో ఉన్నటువంటి గంటను మ్రోగించి అందర్నీ అప్రమత్తం చెయ్యాలి అని. అయితే ఆ గంట నువ్వు మోగించావా? అవును, దానికి ప్రసన్నులై కులదేవత నాకు ఈ 6 చేతుల్ని ఇచ్చారు. దాంతో నేను 10 మంది చేసే పనిని చేయగలుగుతున్నాను. నా కూతురి పెళ్లి కోసం డబ్బు సేకరించగలుగుతున్నాను. అయితే నువ్వే నా పనిని చెడగొట్టావన్నమాట. మీ పనా? మీ పనా అంటే ఆ నిప్పు మీరంటించారా? లేదు, అది మరి మీరు చాలా పెద్ద తప్పు చేశారు సర్పంచ్ గారు. మీ స్వార్థం కోసం ఇంతమందికి హాని కలిగించడం మంచిది కాదు.
మోహన్ ఆ మాట అనగానే సర్పంచ్ అక్కడ్నుంచి పారిపోతాడు.
ఇక ఇప్పుడు ఈ సమస్య తీరిపోయింది కాబట్టి మనం ఆయన్ని గమనిస్తూనే ఉండాలి. ఆయన్ని సర్పంచ్ పదవి నుండి తొలగించాలి. అంతేకాకుండా మీరందరూ నాతో ఏ పని చేయించుకోవాలనుకుంటే ఆ పని చేయించుకోవచ్చు.
ఆ తర్వాత కొన్ని నెలల్లోనే మోహన్ తన కూతురికి పెళ్లి జరిపిస్తాడు. మాధవ రూపంలో కులదేవత ఆ పెళ్లిలో పాల్గొని మోహన్ని, తన కుటుంబాన్ని ప్రేమతో ఆశీర్వదిస్తాడు.
Koo Koo TV.